మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళరా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం. దినదినము ఈ రీతిగా దేవుని మాటల్ని పంచుకోవటానికి, దేవుని యొక్క సన్నిధిని అనుభవించటానికి ఈ పరికరం ద్వారా దేవుడు మనకు సహాయము చేస్తున్నారు. కొద్ది నిమిషాలు దేవుని యొక్క ఈ మాటల ద్వారా మేము బలపరచబడుతున్నాం. మాకు చాలా ఆత్మీయంగా ఉన్నదని మాతో సాక్ష్యం పంచుకునేవారు చాలామంది ఉంటూ ఉన్నారు. ప్రతిదినం మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు క్షేమముగా ఉండాలని, మీరు దీవించబడాలని, మీరు ఆరోగ్యంగా ఉండాలని, మీరు ఆశీర్వదించబడాలని, సత్యము మీకు అర్థమవ్వాలని ప్రతిదినం మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు సహాయం తప్పకుండా చేస్తారు. రండి, ఈ దినాన్ని కూడా దేవుని యొక్క మాటను మనము ధ్యానించుదాం. ఈ దినాలలో మనం దేవుని మీద ఆధారపడి జీవించాలి అనే అంశం మీదట మనము ధ్యానిస్తూ ఉన్నాం. అవునండి, మనకు మనుగడ ఎక్కడిది? మనంతటికి మనము దేనిని సాధించుకొనగలం? దేవుడు సహాయం చేస్తే తప్ప, దేవుడు ఆదుకుంటే తప్ప, దేవుని మీద మనం ఆధారపడితే తప్ప. అవునండి, దేవుడు మనకు సహాయము చేస్తారు. ఆయన చేయటానికే వచ్చి ఉన్నారు. రండి, ఒక అద్భుతమైన వచనాన్ని ఈరోజు కూడా మనం కలిసి పంచుకుందాం. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనాన్ని మీకు చదివి వినిపిస్తాను, చూడండి. మరియు అతడు వారిని ఇంటికి తోడుకొని వచ్చి భోజనము పెట్టి దేవుని యందు విశ్వాసముంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను. దేవునికి మహిమ. ఇక్కడ ఒక జైలర్, జైలు అధికారి, పేరు రాయబడలేదు. ఈయన చాలా అద్భుతమైన ఉద్యోగ వృత్తిలో ఉన్నటువంటి, చాలా ఉన్నతమైన పదవిని అనుభవిస్తున్నటువంటి వ్యక్తి. దైవజనుడు పౌలు దైవజనుడు పౌలు శీల వారి యొక్క పరిచర్య కాలంలో వారికి ఎదురైన కష్టాన్ని బట్టి వారు సేవా నిమిత్తమై, సేవా పరిచర్యలో వారు ఎదుర్కొన్న శోధన నిమిత్తమై జైల్లో వేయవలసి వచ్చింది. చెరసాల్లో వారిని అవమానపరచవలసి వచ్చింది. ఆ బయట ఉన్న పరిస్థితి వారికి అవమానంగా మార్చబడింది. అయినా పౌలు దైవజనుడు, దేవుని మీద ఆధారపడిన వ్యక్తి, దేవుని మీద ఆధారపడి సేవ చేస్తున్న వ్యక్తి కనుక ఏ పరిస్థితి ఆయన్ని ఆపలేకపోయినది, ఏ పరిస్థితి ఆయనని అదుపు చేయలేకపోయినది. అవునండి, దేవుని మీద ఆధారపడిన వారిని ఏ పరిస్థితి అణిచివేయదు, ఏ పరిస్థితి వారిని అదుపు చేయలేదు. దేవుడే వారి పక్షముగా ఉండి సహాయం చేస్తారు. దేవుడు తన కార్యాలు వారి పక్షముగా ఉండి ఆయనే చేస్తారు అనేదానికి పౌలు గారి యొక్క పరిచర్య మనకు ఒక ఉన్నతమైన ఉదాహరణగా ఉంటుంది. ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు వచ్చినా దేవుని మీద ఆధారపడ్డాడు కనుక ఆయనను ఆపలేకపోయినాయి అవన్నీ కూడా. దేవుని మీద ఆనుకున్నాడు కనుక ఆయనను ఆపలేకపోయినాయి. అదే ఇక్కడ జరిగింది. ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు. ఆ జైలు అధికారి ఆశ్చర్యపోయారు. ఆ జైల్లో జరిగిన ఆ అద్భుత ఘటన, సంఘటన చూసి ఆశ్చర్యపడిపోయారు. ఆ జైలు పునాదులన్నీ కూడా కదిలిపోవటం, ఆ జైల్లో ఉన్న వారి సంఖ్యలందరూ కూడా ఊడిపడటం, మరి ఆ జైలు అధికారి కళ్ళారా చూశారు. తను తాను ఆ కత్తి తీసుకొని ఆ మరి ఆత్మహత్య చేసుకోపోయాడు. అయితే పౌలు కేక వేసి అంటూ ఉన్నాడు, నువ్వేం అపాయం చేసుకోవద్దు, నువ్వేం హాని చేసుకోవద్దు, మేమందరం ఇక్కడే ఉన్నాం అన్నప్పుడు అతను మరలా ఆ పరిస్థితిని విరమించుకుంటాడు. అప్పుడు అంటున్నాడు, ఐలారా, రక్షణ పొందటానికి నేనేం చేయాలి అని అన్నప్పుడు దేవుని గురించిన మాటలు అతనికి, అతని ఇంటి వారికి దైవజనులు ప్రకటిస్తాడు. కనుక ఆ యొక్క ఆ ఆ ప్రకటించబడిన ఆ మాట యందు విశ్వాసం ఉంచిన వాడై అతను తన ఇంటి వారందరితో కూడా ఆనందించను అని వ్రాయబడి ఉన్నది. అవునండి, అనేకులకి మరి తన ఇంటి వారి అందరితో కూడా సత సంబంధము ఆనందముతో కూడినదై ఉండదు కదా. కొంతమంది ఇటు, కొంతమంది అటు, కొంతమంది ఎటు అటు, వాళ్ళ ఇంటి వారితో సఖ్యత సంబంధం లేనట్టుగా ఉంటుంది కదా. కారణం ఏంటంటే వారికి ఉన్న భిన్న అభిప్రాయాలు అయి ఉండవచ్చు, వారికి ఉన్న మరి వివిధ రకాలైన హృదయ తలంపులై ఉండవచ్చు. ఒక వ్యక్తి దేవుని మీద ఆధారపడితే ఆ ఆధారపడిన వ్యక్తి ద్వారా అనేకులు కదిలించబడతారు, అనేకులు సత్యాన్ని తెలుసుకుంటారు, అనేకులు సత్యాన్ని గుర్తెరుగుతారు. అది కుటుంబ యజమానుడై ఉండవచ్చును, సేవ చేస్తున్న మరి దైవ సేవకుడై ఉండవచ్చును, పరిచర్య చేస్తున్న పరిచారకులు అయి ఉండవచ్చును. దేవుని మీద ఆధారపడితే గనక పరిస్థితులు చాలా మారిపోతాయని చెప్పట్లో ఎటువంటి సందేహం లేదు. ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుని మీద ఆధారపడలేని కారణం చేత కుటుంబాలు కుటుంబాలు పతనావస్థకి దిగిపోతూ ఉన్నాయి. బిడ్డల యొక్క ఊహ ఉద్దేశ తలంపులన్నీ కూడా చెదరగొట్టబడతా ఉన్నాయి. దేవుని మీద ఆధారపడిన వారు కుటుంబాలతో కలిసి ఆనందిస్తారు, సంతోషిస్తారు అని బైబిల్ గ్రంథం చెప్పుచున్నది. అని దేవుని మీద ఆధారపడ్డావా? నీ కుటుంబం కొరకు దేవుని సన్నిధిలో వేడుకుంటున్నావా? నీ బిడ్డల కొరకు దేవుని సన్నిధిలో విన్నవించుకుంటున్నావా? నీ యజమానుడి కొరకు, ఒకవేళ నీ భార్య అయి ఉండొచ్చు, నీ యజమానురాలి కొరకు, వారి కొరకు ప్రార్థన చేస్తున్నావా? దేవుడు సహాయం చేస్తారు. సేవకుడు అయితే, ఒకవేళ పరిచారకుడు అయితే దేవుని మీద ఆధారపడి చేస్తా ఉన్నావా? దేవుడు నీ సేవ ఫలాన్ని తప్పకుండా అనుభవించేటట్టు చేస్తాడు. మన దేవుడు మనకి బహుమానం ఇచ్చే దేవుడై ఉన్నారు. మన దేవుడు తప్పకుండా మనల్ని ఆదరించి హక్కును చేర్చుకొని, ఎందుకంటే ఆధారం ఆయనే కదా.
ఆధారం ఆయనే కదా. మన రక్షణకు ఆధారం, మనకు నీతికి ఆధారం, నీతి న్యాయములు జరిగించు దేవుడు ఈ భూమి యందు సజీవుడై ఉన్నాడు. యుగ సమాప్తి వరకు ఆయన మనతో కూడా ఉంటానని సెలవిచ్చిన ఆయన మాటయే సత్యమై ఉన్నది. కనుక ఇంటి వారందరితో కలిసి సంతోషం, సమాధానం, ఆశీర్వాదం, నెమ్మది అనుభవించాలి అని ఆశ కలిగిన ప్రతి ఒక్కరూ ఆయన మీద ఆధారపడవలసి ఉన్నదే. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ మాట గ్రహించు. దేవుడు నీ వినికిడిలో ఈ మాటను భద్రపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామా? ప్రేమగల తండ్రి, తండ్రి ఈ మాటలకు జీవాన్ని ఇవ్వండి. సహోదరులు సహోదరులు ఎందరైతే కష్టంలో ఉన్నారో, వారి ఇంటి వారితో సఖ్యత ఐక్యత లేని వారుగా ఉన్నారో, వారి ఇంటి వారికి వారికి నాయన సత సంబంధాల్లో ఎన్ని ఆయా మనస్పర్ధలు ఉన్నాయో మీరు దర్శించండి. ఆధారమై ఉన్న ప్రభు ఇంటి వారందరితో కలిసి మీ సన్నిధిని ఆనందించడానికి సహాయం చేయండి. గొప్ప కార్యం జరిగించండి. ఈ దినమంతా సహాయం చేయండి. యేసయ్య ఉన్నత నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. దేవుడికి నీవంటే చాలా ఇష్టం. God bless you.